నమస్తే, welcome to DMP news. Jagtial జిల్లా ధర్మపురి మండలంలో అంకుర్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆధ్వర్యంలో అధిక దిగుబడినిచ్చే తమ అంకుర్ శ్రీ సన్నరక విత్తనాలపై రైతులకు సోమవారం రోజున అవగాహన కల్పించారు. ధర్మపురి పట్టణంతో పాటు రాయపట్నం గ్రామంలో రైతులకు అధిక దిగుబడినిచ్చి వివిధ రోగాలను తట్టుకునే, చీడా పీడా పురుగుల నుండి సమర్థవంతంగా ఎదుర్కొనే తమ అంకుర్ శ్రీ 101 సన్నరకం వంగడాలను ఉపయోగించాలని కంపెనీ ప్రతినిధులు రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో regional manager Harivarma, area sales manager Tirupati Reddy, Ravi, Srinivas, Mahesh Reddy, Harikrishna Reddy, distributor Mahesh, dealers మరియు రైతులు పాల్గొన్నారు.
కంపెనీ పేరు, కంపెనీ పేరు, మొత్తం అందరూ కంపెనీ పేరు, కంపెనీ పేరు, రకం పేరు, రకం పేరు. అందుకే ఏంటంటే చాలా రకాల 101 వస్తున్నాయి. అంకుర్ 101 పెట్టుకోండి. ఎక్కడైనా ఉన్నారు కంపల్సరీ బిల్ తీసుకోండి. ఆ ప్యాకెట్ తెల్ల ప్యాకెట్ ఉంటుంది, దాని మీద గ్రీన్ కలర్లో 101 అని రాసి ఉంటుంది. ఓకేనా? అంకుర్ శ్రీ 101.